నాయకత్వంలో ఇవాళ రోజులు వేస్తే కూర్చుంటున్న కమాండ్ కంట్రోల్ సెంటర్ కట్టి పది లక్షల సీసీ పెట్టి వన్ ఆఫ్ మోస్ట్ సేఫెస్ట్ సిటీస్ గా తీర్చిదిద్ది కేసీఆర్ గారి నాయకత్వం మా ప్రభుత్వంలో నువ్వు వచ్చిన తర్వాత శాతం క్రైమ్ రేటు సైబరాబాద్ లో పెరిగింది హైదరాబాద్ పరిధిలో అరవై శాతం పెరిగింది నువ్వు వచ్చిన తర్వాత ఇవాళ డే లైట్ మర్డర్లు డే లైట్ రాబరీలు పారిశ్రామికవేత్తల తలకు తుపాకులు ఇది అయిన మాట వాస్తవం కాదా నీ ప్రభుత్వం ఎంత అధ్వానంగా ఉన్నదో గన్ కల్చర్ ఇవాళ ఎంత పెరిగిందో నువ్వు వచ్చినాక ఈ విషయంలో చర్చకు వస్తావా ఆఖరికి నీ ప్రభుత్వం ఎంత దిగజారిపోయింది అంటే నువ్వు ముఖ్యమంత్రివి నువ్వే హోంమంత్రివి కానీ నీకు ఖబర్ లేదు మహారాష్ట్రలోని ముంబై పోలీసు వచ్చి హైదరాబాద్లో ఉండే చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ పట్టుకున్నారంటే నువ్వు నీ హోంమంత్రిత్వ శాఖ నీ డీజీపీ ఏం చేస్తున్నారు ఎంత అధ్వానంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల నిర్వహణ ఉంది ఎంత విచ్చలవిడిగా డ్రగ్ కల్చర్ ని గవర్నమెంట్ వచ్చి నాకు పెరిగింది పన్నెండు వేల కోట్ల డ్రగ్స్ దొరికినాయి చెర్లపల్లిలో అంటే దానికి నీకు బాధ్యత లేదా నీకు సిగ్గు లేదా అని నేను అడుగుతా ఉన్నా అదే హైదరాబాద్ పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎట్లా సేఫ్ సిటీగా మారింది నువ్వు ఎట్లా క్రైమ్ సిటీగా మార్చినామో తేల్చుకుందాం చర్చ ఎప్పుడు పెడతావో పెట్టు చెత్త సిటీగా ఎవరు చేసినారు ఇప్పుడు చెత్త ఎవరిది సత్తా ఎవరిదో తెలుసుకుందాం చర్చకురా